అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది అరటికాయ బజ్జీ. దానికి కావాల్సినవి రెండు అరటికాయలు, నూనె, ఉప్పు, శనగపిండి, బియ్యపిండి, వాము. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా అరటికాయలు ఇలాగా కోసుకోవాలి. మొత్తం చెక్కు తీసుకోకూడదు, లైట్గా తీసుకోవాలి. ఇలా కోసుకుని ఉప్పు నీటిలో వేసేసుకోవాలి, లేదంటే అరటికాయ నలుపు వచ్చేస్తుంది. ఇది కూడా అలాగే కోసేసుకుందాం. వీటిని ఇలా కోసుకోవాలి. మరీ పలసగా కాదు, మరీ మందంగా కాదు. ఇలా కోసుకుంటే బజ్జీ చాలా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కోసేసుకుందాం. చూసారు కదా, అరటికాయ ముక్కలు కోసేసుకున్నాం కదా. ఇలా ఉప్పు నీటిలో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక పావు కిలో శనగపిండి, ఒక నాలుగు టీ స్పూన్లు బియ్యపిండి,
ఒక హాఫ్ టీ స్పూన్ వాము, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఒకసారి ఇది మొత్తం కలిపేసుకుందాం.
కలుపుకునేటప్పుడే కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తుంది బజ్జీ. తినే సోడా కూడా ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు వాటర్ పోసుకుని మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. బజ్జీ వచ్చేలాగా కలుపుకున్నాం పిండిని మనం బజ్జీలు వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ కాగిపోయింది కదా, ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకుందాం. ఇలాగా పిండిలో ఇలా అనుకుని బజ్జీ వేసేద్దాం. చూసారు కదా, అలాగా మరీ హైలో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇంకొంచెంసేపు ఫ్రై అవ్వాలి. చూసారు కదా, బజ్జీలు ఏగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, మళ్ళీ వా బజ్జీలు వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి ఇలా తిప్పేసుకుందాము. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. బజ్జీలు గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఇంకో వాయి వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా ఇలా చేసి పెడితే స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఇవి తీసేసుకుందాము. వేడివేడి బజ్జీలు ఇలాగ ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అరటికాయ బజ్జీ తయారీ విధానం చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.